హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్ అయ్యే విధంగా కోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది ఒక కేసుకు సంబంధించి. ఈ తీర్పు అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో అసలు కేసు ఏంటి, ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క తీర్పుపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అసలు ఏం జరిగింది చూస్తే, 2018లో సంచలనం రేపిన ఒక కేసుకి సంబంధించి కోర్టు నిజంగా మంచి తీర్పు అయితే ఇచ్చింది. ఏంటి అని చూసినట్టయితే కనుక, వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నారని ఇద్దరు పిల్లలను హత్య చేసిన కేసులో తల్లి ప్రియుడికి ఇద్దరికీ కూడా మరణించే వరకు జీవిత ఖైదును విధిస్తూ కాంచీపురం మహిళా కోర్టు తీర్పునిచ్చింది. అసలు ఏం జరిగింది వివరాల్లో చూస్తే, కాంచీపురం జిల్లా కుండ్రత్తూర్ సమీపంలో మూండ్రకట్టలై అనే ప్రాంతానికి చెందినటువంటి విజయ్, అభిరామి ఇద్దరు కూడా దంపతులు. వీరికి ఒక కుమారుడు అలాగే కుమార్తె ఉండేవారు. విజయ్ ఏటీఎంలలో నగదు నింపే ఏజెంట్ కింద అయితే పనిచేసేవాడు. అభిరామికి తరచుగా తన పిల్లల్ని తీసుకుని, అంటే ఆ మహిళ ఎవరైతే ఉందో ఆవిడ తన పిల్లల్ని తీసుకుని అక్కడికి దగ్గరలో ఉన్న ఒక బిర్యానీ హోటల్కి అయితే వెళ్తూ ఉండేది. ఈ క్రమంలో హోటల్ యజమాని సుందరం అలియాస్ మీనాక్షి సుందరంతో పరిచయం అయితే ఏర్పడింది ఆ హోటల్ యజమానితో. తర్వాత ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధంగా మారింది. ఇంకా వీరిద్దరూ కలిసి ఉండడానికి ఆ పిల్లలు అడ్డుగా ఉన్నారని భావించిన అభిరామి వారిని హత్య చేయాలని భావించి ఆ మేరకు 2018లో ప్రియుడితో నిద్ర మత్తు మందు మాత్రలు అయితే తెప్పించి పిల్లలకు పాలల్లో కలిపేసి ఇద్దరిని కూడా చంపేసింది. ఈ కేసులో అభిరామి అలాగే ఆ సుందరాన్ని చెన్నై కోయంబేడు పోలీసులు అయితే కనుక అరెస్ట్ చేయడం జరిగింది. అప్పట్లో ఈ కేసు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. అయితే ఈ కేసు విచారణ చెంగల్పట్టు మహిళా కోర్టులో ఉండగా ఇటీవల కోర్టును కాంచీపురానికి మార్చారు. ఈ నేపథ్యంలో విచారణ గురువారం నాడు కంప్లీట్ అయిపోయింది. మొత్తం మీద నేరం రుజువు కావడంతో, అంటే ఏముంది, పిల్లల్ని ఇద్దరిని అడ్డు తొలగించుకుంటే ఇంక లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేయొచ్చు అని ప్లాన్ వేశారు. కానీ కోర్టు చెప్పు దెబ్బ కొట్టినట్టుగా మంచి తీర్పు ఇచ్చింది. ఇద్దరు కూడా, ఆ ప్రియుడికి ఆవిడికి కూడా ఇద్దరికి కూడా మరణించే వరకు కూడా ఇంకా కారాగార శిక్ష విధించారు. ఇంకా జైల్లోనే చచ్చిపోయే వరకు కూడా జైల్లోనే ఉండాలని అయితే తీర్పునివ్వడం జరిగింది. సో తీర్పు నచ్చినట్టయితే మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.